Hi friends, welcome to our channel. మన ఛానల్ నుంచి అయితే మీకైతే ఒక ఊర మాస్ అప్డేట్ అయితే తెచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు సినిమా కంటెంట్ అయితే కొత్త లోక మూవీ ఫ్రెండ్స్. ఈ మూవీ గురించి భారీ వసూలతో దూసుకెళ్తున్న లోక చాప్టర్ 1. ఈ మూవీ మాత్రం ఉన్నది భయ్యా, వందే భారత్ దూసుకెళ్తున్నట్టు ఈ మూవీ బడ్జెట్తో అలాగే మన పైసా వసూలు అయితే కుత్త ర్యామ్ అయితే చేయబోతుంది భయ్యా. రూపాయలు 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకి 5 రోజులు 45 కోట్లకు పైగా వసూలు అయితే చేసింది ఫ్రెండ్స్. ఇంకా విషయం చూసుకుంటే తెలుగులో కొత్త లోక పేరుతో విడుదలైన ఈ మూవీకి పాజిటివ్ ట్యాగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ మూవీ ఉంది ఫ్రెండ్స్, మొన్ననే చూసి వచ్చి 5 రోజులు అవుతుంది రిలీజ్ అయ్యి. కొత్త ర్యాంప్ ఉంది ఫ్రెండ్స్, కొత్త ర్యాంప్ చెప్తున్నా, కొత్త ర్యాంప్స్ క్లారిటీ క్లారిటీ కొత్త ర్యాంప్స్ ఉన్నాయి. కొత్త లోక భారీ వసూళ్లతో దూసుకెళ్తున్న లోక చాప్టర్ 1. రూపాయలు 30 కోట్ల పైగా బడ్జెట్తో తెరకెక్కుతున్న మలయాళం సినిమా లోక చాప్టర్ 1 బాక్సాఫీస్ వద్ద అదరగొడుతుంది. 5 రోజుల్లో 81 కోట్లు రిలీజ్ చేసింది భయ్యా. 81 కోట్లు కలెక్షన్ అయితే రాబట్టింది. ఈ మూవీ మీరు కూడా ఒకసారి పోయి విజిట్ కానీ మీ దగ్గరలోనే ఏమైనా థియేటర్లకు పోయి చూడండి. లిటరల్ అయితే నాకైతే బుర్ర పాడైంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూసి చూసి అయితే రండి. హలో మూవీలో తీసిన హీరోయిన్ మళ్ళీ అయితే ఈ సినిమా నుంచి అయితే కంబ్యాక్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ హీరోయిన్ని చూస్తా అంటే ఒక్కొక్క పాటలో అబ్బా, పోతే పోయిందనేది ఫ్రెండ్స్. కొత్త ర్యాంప్ ఉన్నది లిటరల్లీ అయితే సినిమా కొత్త ర్యాంప్ ఉన్నది. అలాగే ఈ సినిమా త్వరలో హిందీలోనూ రిలీజ్ కానుంది. ఈ సినిమా మలయాళంలో కూడా రిలీజ్ అయింది. ఇక మనకు త్వరలో ఇంకో 2 or 5 days మహా అయితే 1 వీక్లా మన హిందీలో కూడా రిలీజ్ అయితే కావద్దు ఫ్రెండ్స్. ఈ మూవీ నుంచి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే, అసలు మీకు మూవీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు త్వరగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి రోజు 1 or 2 videos అయితే బరాబర్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. నేను మీ చంటి, అలాగే మన మూవీల గురించి అయితే మీకైతే నేనైతే అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. ఈ మూవీ తీసింది ఎవరంటే దుల్కర్ సల్మాన్ నిర్మాణంలో డొమినిక్ అర్జున్ డైరెక్టర్ అయితే తీశారు ఫ్రెండ్స్. ఈ మూవీ ఉంది కదా బాబా, మలయాళంలోనే ఎందుకు చేశారు, మరి తెలుగులో కూడా రిలీజ్ అయితే అలాగే సేమ్ లైక్ మన బాలీవుడ్లో తీస్తారు చూడండి ఫ్రెండ్స్ మూవీ అలా ఉన్నది. ఈ మూవీ గురించి అయితే బాబా చెప్పాలంటే నేనైతే నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తా. లీటర్ అయితే బుర్ర పాడైతే అయిపోయింది. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేస్తూనే ఉంటా. దానికి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ మూవీలో హలో మూవీలో ఉన్న హీరోయిన్ అయితే ఉన్నది భయ్యా, అబ్బా అబ్బా అబ్బా, ఆమెను చూస్తా అంటే లిటరల్లీ నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.